స్వామి సార్, చాలా బాగుంటుంది స్వామి మీ యొక్క ప్రచారం అనేది.
అమ్మ.
ఇంతవరకు ఎవరు అలా చేసింది నేను చూడలేదు.
అమ్మ అమ్మ అమ్మ.
మా గుండెలన్నీ మీవే.
తల్లి తల్లి.
ఎవరైతే మీరు మంచి నిఖార్సు హిందూ అంటారు కదా, అలాంటి దాన్ని నేను కూడా.
అమ్మ అమ్మ అమ్మ.
మా అవసరం ఎప్పుడైనా ఉంటే పిలవండి స్వామి, దేనికైనా సరే, ప్రాణం తీయటానికైనా సరే ధర్మ మార్గంలో
అమ్మ అమ్మ. <laughs> సంతోషం తల్లి, చాలా సంతోషం అమ్మ.
మీ దీవెన తీసుకుందామని స్వామి.
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ. మేము
అన్నమాచార్య గురించి కూడా తెలుసు, స్వామి కీర్తనలు పాడుకుంటుంటాం.
అమ్మ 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 అమ్మ.
మీ యొక్క స్పీచ్ నాకు చాలా ఇష్టం స్వామి. మీ యొక్క నంబర్ నాకు హరే కృష్ణ వాళ్ళే ఇచ్చారు.
అమ్మ అమ్మ అమ్మ.
RRS మీటింగ్కి వెళ్ళాను అనంతపురం.
అమ్మ అమ్మ అమ్మ.
నేను వృత్తిరీత్యా నాకు ఇంకా అన్మ్యారీడ్ స్వామి, నేను అమ్మా నాన్నని సాకి ఇంట్లో ఉన్నాను, మ్యారేజ్ చేసుకోలేదు వాళ్ళని సాకాలని.
అమ్మ. అమ్మ అమ్మ. అమ్మ అమ్మ.
స్వామి అట్లా అనంతపురం మీకు ఫోన్ చేస్తున్నాను.
అమ్మ.
చల్లగా చాలా హ్యాపీగా ఉంది స్వామి, మీతో ఒక్కసారైనా మాట్లాడాలని అనిపించింది
అమ్మ. మీరు ఫోన్ చేసినప్పుడు మేము సర్దుకుంటూ ఈ ప్రయాణం హడావిడిలో ఉన్నాం.
నాకు.
ఇంకో హైదరాబాద్ నుంచి అనకాపల్లి వెళ్ళి, మళ్ళీ శ్రీకాకుళం జిల్లా వెళ్ళి, అక్కడి నుంచి విశాఖపట్నం వచ్చి, మళ్ళీ హైదరాబాద్ వచ్చి, మళ్ళీ అయోధ్య వెళ్ళి, తర్వాత తిరుపతి వెళ్ళి, తర్వాత మదనపల్లి వెళ్ళి.
అయోధ్య వెళ్ళి అక్కడ కూడా మమ్మల్ని హ్యాపీ చేస్తారనమాట, అక్కడ కూడా మాట్లాడతారు.
<laughs> అమ్మ అమ్మ అమ్మ.
స్వామి మీరు ఎక్కడైనా వెళ్తే ఆ వీడియోస్ చూస్తుంటే నేను నీతో పాటే వచ్చినట్టుంటుంది స్వామి, నిజంగా చాలా బాగుంది.
అమ్మ అమ్మ అమ్మ.
మీరు ఇలానే వీడియోస్ పెడుతుండాలి, ఇలానే చాలా స్వీట్ గా ఉంది.
అమ్మ.
ఇంతవరకు చరిత్రలో ఇంత స్వీట్ గా ధర్మ ప్రచారం చేసిన వాళ్ళు లేరు.
<laughs> అమ్మ.
ఇది నా అభిప్రాయం స్వామి.
సంతోషం అమ్మ. భగవంతుడిని నేను కోరుకునేది ఇదే, అందరి హృదయాలు చల్లబరిచేలా. ఇవాళ ఇంకో ఆనందకర విషయం చెప్తాను మీకు.
చెప్పండి స్వామి.
రాత్రి 11 ఏమిటి 12 కూడా అయి ఉంటుంది. ఆ టైంలో ఒక కుర్రోడు, రేయ్ radha manohar, నేను నీ కోసం 2-3 ఏళ్ళ నుంచి చూస్తున్నాను రా, నువ్వు ఎక్కడన్నా కనపడితే కొట్టేస్తాను అని పెట్టాడు.
అబ్బో అబ్బో.
అంటే మీరు అంత కష్టపడి వెతుక్కోవద్దండి, మీరు ఇప్పుడే నేను నెంబర్ పెట్టేస్తాను, లొకేషన్ పెట్టండి, వచ్చి కొట్టించేసుకుంటా అన్నాను. అంటే వాడికి నెంబర్ పెట్టాను. <coughs> నెంబర్ పెట్టి ఫోన్ చేయమన్నా కాసేపటికి చేశాడు. చేశాక చెప్పండి సార్ మీ నాన్నగారి పేరేంటన్నా. మా కొంచెం పొగరగా మాట్లాడాడు.
చెప్పుంటారు.
సరే మీ నాన్న పేరు గుర్తొస్తే వెంటనే ఫోన్ చేయి అని పెట్టేశా. ఫోన్ చేస్తున్నాడు, వాళ్ళ నాన్న పేరు మాత్రం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్నాడు. నేను వాడి ఆస్తి అడగలేదు అమ్మా.
మీరు చేస్తారు కదా స్వామి,
నేను
మీరు అసలు లాక్ చేసేస్తారు ఫస్ట్ ఆ పాయింట్ లాక్ గోద్రేజ్ లాకేశారు స్వామి.
లాకు బ్లాకు బ్రాక్ ఇంకా అన్నీ అయిపోయాడు
సూపర్ స్వామి, అసలు మీ మాటకి ఎదురే లేదు.
అమ్మ. అయితే వాడు చిన్నోడు, ఇక్కడ ఏదో జాబ్ చేస్తున్నా హైదరాబాద్లో.
చెప్పండి స్వామి.
సంతోషకర విషయం ఏంటంటే ఏదేదో వాగాడు. సరే నాయనా నాకు మరి పని ఉంది, పొద్దున్న లేవాలి, నేను పెట్టేస్తాను, మీ నాన్న పేరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వాట్సాప్ చెయ్యి అని పెట్టేసాను. ఇతను వాగింది కొంచెం వాగాడు కదా, వాగిన దాన్ని రికార్డ్ చేసి వీళ్ళ నాన్న పేరు వీడికి తెలియదంటే మీరు ఎవరన్నా కనుక్కోండి అని యూట్యూబ్లో పెట్టేశా. పెడితే తెల్లారేసరికి ఓ 1000 మంది ఏమో చూశారు. ఈ లోపల అతనికి జ్ఞానం వచ్చింది. జ్ఞాన బల్బు డింగ్మని వెలిగిపోయింది. జ్ఞాన బల్బు డింగ్మని వెలిగిపోయి మధ్యాహ్నం 2, 3 ఆ టైంకి ఈ లోపల ఆ అబ్బాయి రాజమండ్రి అన్నాడు. అక్కడ ఉండే ఒక ఆయనకి ఇతని నెంబర్ ఇచ్చాను. అతను మెసేజ్ పెట్టాడు అతనికి, స్వామీజీని మరి కొట్టేస్తా అన్నావు కదా, తీసుకొచ్చేస్తాను, మరి కొట్టేసేయి, ఎక్కడనో చెప్పు అన్నాడు.
మామూలుగా ఆడుకోవట్లేదు స్వామి మీరు,
అమ్మా
మామూలుగా ఆడుకోవట్లేదు స్వామి వాళ్ళని పిల్లల్ని.
పిల్ల వెధవలు కదా, పిల్ల గొర్రెలు. సరే మొత్తానికి అతను మధ్యాహ్నానికి జ్ఞానం బల్బు వెలిగి, సార్ క్షమించండి సార్, నేను తెలియక అలా నోటికొచ్చినట్టు వాగేశాను అని చెప్పేసి క్షమాపణ అడిగాడు. లవ్ you నాన్న అని చెప్పి తర్వాత మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టి, మనకు మనుషులు కావాలి నాయన, మతాలు కాదు. నేను మనిషిని ప్రేమిస్తాను, మతాన్ని కాదు. మా మతం ఒకటే కరెక్ట్ అనే దరిద్రుల్ని వ్యతిరేకిస్తాను. నేను చెప్పిన కార్యకర్త ఏం చేశాడంటే, మీరు ఏదైనా సిద్ధాంతపరమైన చర్చ చేస్తే స్వామీజీ అయినా మేమైనా రెడీ, చర్చ చేయడానికి రెడీ డిబేట్కి. అలాగే కొట్టేస్తామంటే దానికి కూడా రెడీ కొట్టేయడానికి
అంతగాక
అని చెప్పాము. వాడు మొత్తం రియలైజ్ అయ్యాడు.
సూపర్ స్వామి మీరు.
నేను ఎప్పుడైనా కళ్ళు నాయనా ప్రసాదం ఇస్తాను, మనమంతా తెలుగు వాళ్ళం, మనం భారతీయులం, మనం హిందువులం, మనం బంధువులం. బైబిల్ అనే ఒక పనికిమాలిన పుస్తకం కోసం నీ మస్తకాన్ని పాడు చేసుకోవద్దు నాయనా, I'm like your brother అని చెప్పి వాడికి అడ్డు పెడితే, సారీ గురూజీ, మీరు ఇంత మంచి వాళ్ళని నాకు తెలియక అలాగే ఇలాగే నేను వాగేశాను, సారీ, నేను ఖచ్చితంగా ప్రసాదం తీసుకుంటాను, మిమ్మల్ని కలుస్తాను గురూజీ, హ్యాపీ జర్నీ గురూజీ అని వాడు పాపం ఏదో పెట్టాడు. నేనేమంటా అంటే దాన్ని స్టేటస్లో పెట్టాను, ఇదే కదా మారు మనస్సు అంటే అని.
అవును, అంతే కదా స్వామి.
మనం కోరుకునేది ఏంటంటే ఈ భూమి మీద ఉండే కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
అంతే స్వామి.
దానికోసం నాదొకటే కరెక్ట్ అనే మూర్ఖత్వాన్ని విడిచిపెట్టాలి.
అవును స్వామి.
మాకిప్పుడు క్యాబ్ రాలేదు, ఆటో ఎక్కి వెళ్తున్నాం, ఇది కూడా కుదరలేదు, ఏదో బండి మీద వెళ్తాం, ఇప్పుడు దిగి మెట్రో ఎక్కుతాం.
ఆ! ఆ! ఆహా! ఆ!
భగవంతుడి మీద ఆధారపడాలి, భగవన్నామం జపం చేయాలి.
ఆ! అవును.
భగవంతుడు ఇచ్చింది ఈ శరీరం ఒక ప్రసాదం.
అవును స్వామి. అవును స్వామి.
అంతేగాని నేను ఒకటే కరెక్ట్ అనేటువంటి మూర్ఖత్వాన్ని విడిచిపెట్టి ఆరోగ్యంతో సంతోషంగా జీవించాలి తప్ప పాకిస్తాన్ పుట్టించే పందుల్లా మనం బతకూడదు.
అవును స్వామి. ఆ! అవును స్వామి. అవును.
పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? అన్ని లక్షల మందిని ఎందుకు చంపేశారు పనికి మాలిన పందులు?
ఆ పాయింట్ మాకు చూపించారు స్వామి. చాలా వ్యత్యాసం బాగా చూపించారు.
ఎంత అన్యాయం అమ్మా. మనం ఎవరు చెడు కోరకపోయినా మన చెడు కోరుతున్నారు రాస్కెల్స్.
ఆ! అంతా మతాలు ఒకటే అనుకున్నాము స్వామి. మీరు చెప్పేదాకా మాకు మీరు మీరు చెప్పేదాకా మాకు ఆ విషయం మీకు తెలియదు, నిజంగానే తెలియదు స్వామి.
అమ్మా
అసలు మేము అన్ని మతాలు ఒకటే అనుకున్నాము.
అమ్మా
అసలు లోతున్న మీరు చెప్పారు.
అయ్యయ్యో, ఎంత అబద్ధం, ఎంత అబద్ధం, ఎంత పచ్చి అబద్ధం.
ఆ!
అన్ని మతాలు ఒకటే అయితే పాత బస్తీల్లో భజనకి వెళ్ళిపోదాం, వచ్చేయండి ఎవరైనా.
అవును స్వామి. అది స్వామి.
చర్చిలో భజన చేద్దాం, వచ్చేయండి ఎవరైనా. జరుగుతాయి ఎందుకు? ఎంత అన్యాయం అమ్మా. హిందువుల్ని ఎంత నాశనం చెయ్యాలో అంతా ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కమ్యూనిస్టులు చేశారు.
అవును. అవును.
అయినప్పటికీ మనలో దృఢత్వం, మనలో స్వాభిమానం ఉన్నంతకాలం ఎన్ని అన్యాయాలు జరిగినా, ఎన్ని అక్రమాలు జరిగినా మళ్ళీ మనం లేచి నిలబడతాం.
అవును స్వామి. ఆ! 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 ఆ!
దానికి
ఆ! ఆ!
ప్రతీక అయోధ్యలో రామ మందిర నిర్మాణం. కేవలం అయోధ్యలో రామ మందిరం మాత్రమే పునర్నిర్మాణం అవడం కాదు, కొన్ని వేల దేవాలయాలు మసీదులుగా మారిని అవన్నీ దేవాలయాలు అయిపోవాలి.
అవును స్వామి. ఆ! ఆ! ఆ!
ఎవరైతే భయం చేత మతం మారారో, ఎవరైతే బుర్ర దుబ్బి మతం మారి గతం మర్చిపోయారో వాళ్ళంతా చక్కగా ఇంటికొచ్చేయాలి.
అవును. ఆ! ఆ!
ఇది స్వర్ణ భారతం.
బాగా స్వామి మీరు.
అమ్మా
చాలా స్వీట్ గా తీసి పడేస్తున్నారు.
ప్రశ్నే లేదు. ఈ దేశం హిందువులది.
చాలా. ఆ!
ఇది అందరికీ అని చెప్పడానికి ఇది సత్రం కాదు, ఇది హిందువులది మాత్రమే.
అవును స్వామి. ఆ! ఆ! అవును స్వామి.
మాదే నో హిందుస్థాన్, మాదే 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 నో, మాదే నో హిందుస్థాన్, మాదే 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 నో. గణ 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 ఘంటారావం గణ గర్జనగా వినిపిస్తాం, రెప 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 దిక్కల దాకా విజయ పతాక నెగరేస్తాం. మాదేనో హిందుస్థాన్, మాదే మాదే మాదేనో. చలువల వీడు కొండల రేడు హిమవంతుండు మావాడే,
అబ్బా! ఆ!
దివ్య ప్రవాహిని గంగా మాయమ్మే గంగా మాయి.
అంతగా సూపర్ స్వామి ఈ పాయింట్ అసలు మనకే గంగుంది. ఆ!
మాదేనో హిందుస్థాన్, మాదే మాదే మాదేనో.
అమ్మ స్టేషన్ దగ్గరికి వస్తున్నాను తల్లి, ఉండనా?
సరే స్వామి. స్వామి, హ్యాపీ జర్నీ స్వామి, చల్లగా ఉండాలి స్వామి.
అరే అమ్మ సంతోషం అమ్మ. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణమ్మ. డ్రైవర్ గారు మీ ఏం పేరు? మీ పేరు? చందు గారు. చందు అమ్మ ఉండనా? అమ్మ డ్రైవరు గారు చందు, మనమంతా హిందూ, ఈ మాటలు ఇవాళకి బంధు. అమ్మ హరే కృష్ణ తల్లి. అమ్మ we are all Bandhu Bandhu.
super super స్వామి.
అమ్మ
వన్ సెకండ్ పాదాభివందనం.
తల్లి హరే కృష్ణమ్మ. ఏం పేరు?